Hi viewers, ఈరోజు నవంబర్ ఇరవై మూడు. ఈరోజు విష్ణుది birthday. At the same time Manchu విష్ణుది. మన మంచు మోహన్ బాబు ఉన్నారు కదా, సీరియస్లీ స్మార్ట్ ఫోన్లు వచ్చాక పిచ్చి పిచ్చి మీమ్స్, రోమర్స్, ట్రోలింగ్లు చేసేసి పాప ఆయన ఇజ్జత్ చేస్తారు. కానీ అరే నాయన, మంచు మోహన్ బాబు మంచి నటుడయ్యా బాబు, డైలాగు అద్భుతంగా చెప్తాడు. మా పిల్లలకి అంటే ఇన్ the sense మేము చిన్న వయసులో ఉన్నప్పుడు టూ థౌజండ్ బిఫోర్ అనుకోండి, ఎక్స్ట్రాడినరీ అసలు ఆ సినిమాలో అయితే. అసలు ఆయన సినిమా వస్తుందంటే ఇంకా హిట్ అన్నట్టుగా థియేటర్కి వెళ్ళిపోయాం మేము. ఏం చేద్దాం మరి, వాళ్ళ మాటలో ఈ ట్రోలింగ్లు, ఈ మీముల హడావుడు పాప మొత్తానికి అయితే ఈ మధ్యకాలం ఆయన హిట్ పడి ఎన్ని సంవత్సరాలు కూడా నాకు గుర్తులేదు. సో విషయం ఏంటి ఇప్పుడు, మంచు విష్ణు విష్ణు అనే సినిమాతో మంచు మోహన్ బాబు కొడుకు ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ఇతనికి హిట్లు పడ్డ ఎక్కడనంటే డి సినిమా ఫుల్ కామెడీ, దూసుకెళ్తా కామెడీ, తర్వాత డి పేరుతో అది వచ్చిందండి, దూసుకెళ్తా డి, ఎంత దూరమైనా దే దేనికైనా రెడీ, అది ఇలా ఒక నాలుగైదు సినిమాలు పడ్డాయి. బట్ ఆ తర్వాత సీరియస్ సినిమాల్లోకి ఎంటర్ అయిపోయాడు మంచు విష్ణు. దాంతో జనాలు రిసీవ్ చేసుకోలేకపోయారు. ఎన్ని ఫ్లాపులు పడ్డాయి అంటే గుర్తులేదు నాకైతే, అన్ని సినిమాలు ఫ్లాపులు అయినాయి. కారణం అతని టైమింగ్ ఏంటి, కామెడీ టైమింగ్ బాగుంటుంది, అవి తీసుకోవాలి. బట్ సీరియస్ వాటిలోకి ఎంటర్ అయ్యాడు, జనర్ మారిపోయింది, తేడా కొట్టారు. ఇలా సోషల్ మీడియాలో భయంకర ట్రోలింగ్లో హడావుళ్ళు అవి. ఇప్పుడు Manchu Mohan Babu movie artist association మెంబర్స్తో ఒక చిన్నపాటి లంచ్ అన్నట్టుగా ఏర్పాటు చేశాడు ఆయన. యాభై సంవత్సరాలకు అడుగు పెట్టాను, సినిమాల్లోకి వచ్చాను. Then అప్పుడు ఆయన అన్న మాటలు ఏంటంటే, ఇదిగో నా సినిమా చూడండి అని చెప్తే నా కులపాలే చూడరు, వాళ్ళు కమ్మ సామాజిక వర్గం, నా కులపాలే చూడరయ్యా. సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, సినిమా బాగుంటే ఎవడో చూడడు. ఒకనొక సమయంలో నాకు సరైన తింటే తిండి కూడా ఉండేది కాదు. పెద్ద ఎన్టీఆర్, మా గురువు గారు దాసరి నారాయణరావు వాళ్ళే నన్ను ఈరోజు నిలబెట్టారు ఈ రకంగా. ప్రేక్షక దేవుళ్ళు ఉండనే ఉన్నారు. సో నేను చెప్పేది ఏంటంటే, నేను కాదు మంచు మోహన్ బాబు ఆయన చెప్తున్నాడు ఏమనంటే, సినిమాలో దమ్ముండాల, నీలో మంచి స్కిల్స్ ఉండాలి నటన పరంగా, అప్పుడు నువ్వు గొప్పగా ఉంటావు. ఈరోజు ఆయన తెలిసి చెప్పాడు తెలియజెప్పాడు కానీ అవన్నీ కూడా ఇప్పుడు విష్ణు కూడా బాగా యాప్ట్ అవుతాయి. సినిమాలో దమ్ము ఉండాలి, కంటెంట్ నీకు సెట్ అవ్వాలి, అండ్ నీ స్కిల్స్ బాగుండాలి. అలా కన్నప్ప సినిమా ఉండబోతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మంచు మోహన్ బాబు క్యారెక్టర్, మన Prabhas character, Manchu Vishnu and extraordinary న్యూజిలాండ్లో సెట్లు చేసి నేచురల్ వేలో షూటింగ్లు చేస్తున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించి ఇంకా రిలీజ్ డేట్ ఇవ్వలేదు వాళ్ళు. రేపు సంక్రాంతిగా, సమ్మర్లోనా, ఎప్పుడా, శివరాత్రికా ఇంకా క్లారిటీ లేదు. మేబీ శివరాత్రికి అయితే అయ్యి ఉండొచ్చు కాక. సో విషయం ఏంటి ఇప్పుడు నేను చెప్పేది, మంచు మోహన్ బాబు కానీ మంచు విష్ణు కానీ ఈ సోషల్ మీడియా స్మార్ట్ ఫోన్లు వచ్చిన మూమెంట్లో వాళ్ళు కొన్ని సందర్భాలలో నోరు జారటం కావచ్చు, వాళ్ళ సినిమాలు నిజంగానే బాగోకపోవటం కావచ్చు, అన్నీ కలగలిపి పాపం ఎక్స్ట్రాడినరీ వెళ్ళినటువంటి విష్ణు లైఫ్ని, విష్ణు సినిమాలని ఊహించిన టర్న్స్ తిప్పుతా పోతా ఉంది. సో ఫైనల్లీ మంచు విష్ణుకి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ కన్నప్ప సినిమాతో మోహన్ బాబు అంటే ఏంటి అండ్ మంచు విష్ణు యొక్క నటన ఏంటి ఏంటి తెలుగు సినిమా యొక్క స్టార్డమ్ కావచ్చు, తెలుగు సినిమా యొక్క స్ట్రెంగ్త్ ఏంటి యావత్ ప్రపంచానికి తెలిసేలాగా ఖచ్చితంగా చేస్తారు కన్నప్ప సినిమాతో నేను కోరుకుంటూ ఉన్నా. ఆల్ the best చెప్తూ ఉన్నా.